Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పదో వచనం, నేను పలికిన శుభవార్త నెరవేర్చి మిమ్మును దర్శింతును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నేను పలికిన శుభవార్త నెరవేర్చి మిమ్మును దర్శింతును. ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, నేను పలికిన శుభవార్త నెరవేర్చి మిమ్మును దర్శింతును. సో దేవుడే ఆ శుభవార్త నెరవేర్చి మనం దర్శిస్తానని ఉదయకాలము మనం జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు డెబ్బది సంవత్సరములు గతించిన తర్వాతనే మిమ్మును గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మును తిరిగి రప్పించినట్లు నేను మిమ్మును దర్శింతును. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. సో దేవుడు తన ప్రజలైన తన ప్రజలతో ఈ మాట సెలవిస్తూ వచ్చాడనమాట ఉదయకాలము. సో దేవుని యొక్క ప్రజలుగా చేయబడినటువంటి మన జీవితంలో కూడా దేవుడి గొప్ప వాగ్దానం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. చాలాసార్లు సో నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, దేవుడు మమ్మల్ని ఎప్పుడు దర్శిస్తాడో, సో నేను ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకున్నాను, ఈ పరిస్థితిలో నుండి నాకెప్పుడు విముక్తి కలుగుతుందని నువ్వు రకరకాల పరిస్థితులను కలిగి ఉండవచ్చు. సో ఆ పరిస్థితుల్లో నాకెప్పుడు విముక్తి కలుగుతుంది, దేవుడు నన్ను ఎప్పుడు దర్శిస్తాడు, ఇంకెంతకాలం నాకు ఈ జీవితం అని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉన్నావేమో, దేవుడు నీకు ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే మిమ్మును గురించి నేను పలికిన శుభవార్త నెరవేర్చి మిమ్మును దర్శిస్తానని. అంటే దేవుడు మన జీవితంలో కలిగి ఉన్న ఉద్దేశాలు సమాధానకరమైన ఉద్దేశాలైనా కలిగి ఉన్నాడు. సో రాబో కాలంలో ఖచ్చితంగా దేవుడు మనకి నిరీక్షణ కలిగే ఉద్దేశాలే కానీ హానికరమైనవి మన విషయంలో ఎప్పుడు కూడా దేవుడు తలంచడు. అందుకే బబులోనులో చెరలో ఉన్న తన ప్రజల విషయమై దేవుడు ఇంత గొప్ప వాగ్దానాన్ని చేసి వాళ్ళని తిరిగి రప్పించినట్లుగా మనం వాక్యంలో చదవగలం. సో మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే నమ్మి స్వీకరిస్తామో సో దేవుని ద్వారా అనేకమైన అద్భుతాలు మన జీవితంలో చూడగలిగే వారంగా ఉంటామన్నమాట. రూతు గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం మనం చదివితే, వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెను. సో ఇక్కడ మనము నయోమిని గుర్చిన వృత్తాంతము మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో వారు బెత్లెహేం నుంచి మోయాబ్ దేశానికి వెళ్ళిన తర్వాత తాను ఆమె ఎదుర్కొన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో అక్కడ ఎలిమెలెకు తన ఇద్దరు కుమారులతో నయోమి సో బెత్లెహేం నుండి అక్కడ మోయాబ్ దేశానికి వెళ్ళినట్లుగా మన వాక్యంలో చదువుతాం. అక్కడ పది సంవత్సరాలైన తర్వాత సో దేవుడు ఎప్పుడైతే ఇంకా బెత్ యూదా బెత్లెహేంలో ఉన్న తన ప్రజలను దర్శించాడన్న వార్త తను విని మరలా ప్రయాణం అవుతూ వచ్చింది. అంటే దేవుని యొక్క అనుగ్రహం లేకుండా, సో దేవుని యొక్క సెలవు లేకుండా మనం ఎక్కడికి వెళ్ళకూడదని ఈ యొక్క అధ్యాయంలో మనం అనేక విషయాలు తెలుసుకోవచ్చు. సో చా చాలాసార్లు సో దేవుని నమ్మినప్పటికీ దేవుని యొక్క వాగ్దానాలు యందు మనము నమ్మిక కారణాన్ని బట్టి అనేకమైన పరిస్థితులను మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఇక్కడ మనం వాక్యంలో కూడా చదివినట్లయితే నయోమి సో మోయాబ్ దేశం నుంచి తిరిగి మళ్ళా యూదా బెత్లెహేంకి వచ్చేటప్పుడు ఒంటరిదానిగా సో మనము అంటే సో రూతుతో తను వచ్చినట్లుగా మనం వాక్యంలో చదవగలం. అంటే అక్కడ పెనిమిటిని తన ఇద్దరు కుమారులను కూడా తను పోగొట్టుకున్నట్లుగా మన వాక్యంలో చదవగలం. అనేక సార్లు దేవుని యొక్క సెలవు ప్రకారం, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం, దేవుని యొక్క దయను మనం కోరుకుంటూ వచ్చినప్పుడు, దేవుని యొక్క మాట మనం విని ఆ ప్రకారం చేయగలుగుతూ వచ్చినప్పుడు సో దేవుడు మనల్ని దర్శిస్తాడు. అంతేకాదు మనకు సమృద్ధి అయిన ఆహారము, సమృద్ధి అయిన ప్రతిదీ కూడా మనకు అనుగ్రహించి మనల్ని ఆశీర్వదించేవారిగా ఉంటారు. కీర్తనలు అరవై ఐదు తొమ్మిదో వచనం మనం చదివితే, నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యము కలగజేయుచున్నావు. సో దేవుడే ఈ భూమిని తడిపేటువంటి దేవుడు. దేవుని యొక్క ద్వారానే మనం ఆశీర్వాదాన్ని పొందగలమని మనం ఈ కీర్తన అరవై ఐదు అధ్యాయం అంతా మనం చదివినట్లయితే మనము గ్రహించగలం. దావీదు తన యొక్క అనుభవాలు ఎంత చక్కగా ఈ అధ్యాయంలో వర్ణిస్తూ వచ్చాడో మనం వాక్యం ద్వారానే చదవగలం. నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యము కలగజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తర్వాత వారికి ధాన్యము దయచేయుచున్నావు. దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనిమలను చదును చేయుచున్నావు. వాన జలుల చేత దాన్ని పదును చేయుచున్నావు. అది మొలకెత్తగా నీవు దాన్ని ఆశీర్వదించుచున్నావు. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివితే సో దేవుడు చేసేటువంటి ఈ సూచక క్రియల ద్వారా, దేవుడు చేసేటువంటి కార్యాలను బట్టి సో దిగంత నివాసులను కూడా భయపడుదురని మనం వాక్యంలో చదువుతాం. ఇంత గొప్ప కార్యాలు దేవుడు దేవుని నమ్ముతూ వచ్చినప్పుడు, సో దేవుని యొక్క మాటలేందు మనము విశ్వాసం ఉంచుతూ వచ్చినప్పుడు దేవుడు మన జీవితంలో జరిగించే మేళ్ళు ఈ విధంగా ఉంటాయి. సో మనం ఒక ఆశీర్వాదం పొందాలి అంటే ఒక పరిస్థితిని మనం దేవుడు దాన్ని అంతా సమకూర్చ సమకూర్చాలి అని అంటే సో దేవుని యొక్క మాట ప్రకారం మనం వెళ్తూ వచ్చినప్పుడు సో ఆశీర్వాదాన్ని మనం చూడగలం. దేవుడే భూమిని దర్శించి తడిపేటువంటి భూమిని సహా దేవుడే దర్శ దేవుడు దర్శిస్తేనే ఆ భూమిని కూడా త తడపగలం. అంటే అంత గొప్ప అనుగ్రహాన్ని దేవుడే చేసేటువంటి వాడు. అంటే ఒక భూమిని తడపాలంటేనే దేవుడి యొక్క అనుగ్రహం, అంటే దేవుని యొక్క ఆజ్ఞ బయలుదేరింది, ఏది కూడా జరగదని మన వాక్యాన్ని బట్టి గ్రహించగలం. ఉదయకాలం సో నీకు నీవు ఆలోచించుకొని నేనేదో సాధిస్తాను, నేనేదో చేయగలను, నే సో నా ద్వారా నా స్వంత ప్రయత్నాల ద్వారా సో నేను ఇంతవరకు నేను ఆశీర్వదింపబడతానని మనం చాలాసార్లు మనలో మనం యోచించుకుంటూ ఉంటాం. కాదు, దేవుని యొక్క వాక్యం సెలవిచ్చిన ప్రకారం మనం ఆలోచిస్తే దేవుడు ఆశీర్వదిస్తేనే మనం ఆశీర్వాదాన్ని పొందగలం. అంటే ప్రతిదానికి భూమికి సహా దేవుని యొక్క ఆజ్ఞ బయలుదేరి దేవుడు దర్శించి దాన్ని తడుపుచు, అంతేకాదు దానికి మహదేశ్వరాన్ని అనుగ్రహిస్తూ సో అంటే అది మొలకెత్తగా నీవు దాన్ని ఆశీర్వదించడం. ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందాలంటే దేవుని యొక్క ఆజ్ఞ ద్వారానే మనం పొందగలం. సో ఉదయకాలము దేవుడు పలికిన శుభవార్త మన జీవితంలో నెరవేర్చాలి, మనం దర్శించాలంటే ఆయన వెతకాలి, ఆయన కనుగొనాలి. ఆ మాట ప్రకారం మనం వెళ్తూ వచ్చినప్పుడు మన జీవితంలో దేవుడు కలిగిన సమాధానకరమైన ఉద్దేశాలు నెరవేరుస్తాడు. సో అన్నిటినీ ఆశీర్వదిస్తాడు. అందరికీ క్షేమాభివృద్ధిని కలిగించే విధానంలో మన జీవితాలు ఉండేలాగున దేవుడు ఆ విధంగా సిద్ధపరుస్తాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన మీ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నేను పలికిన శుభవార్త నెరవేర్చి మిమ్మల్ని దర్శింతును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానాలు వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.